అసలేం జరుగుతుంది మన తెలుగు రాష్ట్రాల్లో? రోజుకొక సంఘటన, పూటకో సంఘటన బయటికొస్తుంది. ఎవరో ఒకళ్ళు ఎక్కడనో ఒకళ్ళని ఎవరో ఒకళ్ళని చంపేస్తూనే ఉన్నారు. తల్లిని చంపేస్తున్నారు, కన్న కూతుర్ని చంపేస్తున్నారు, ప్రేమ కోసం కన్న తండ్రిని చంపేస్తున్నారు, పిల్లలు అడ్డుగా ఉన్నారని చెప్పేసి అక్రమ సంబంధాల కోసం వాళ్ళని చంపేస్తున్నారు. ఇప్పుడు చూసుకుంటున్న ఘటన ఏదైతే మన badradri kothagudem జిల్లాలో లక్ష్మీపురంలో అవుతుంది. ఇదేంటంటే ఆస్తి కోసం, బంగారం కోసం, కన్న తల్లి దగ్గర ఉన్న బంగారం కోసం, ఆస్తి కోసం గొడవ. వీళ్ళు వీళ్ళ వృద్ధాప్యంలో వాళ్ళు తోడుగా ఉండి ఆమెను చూసుకోవాల్సింది పోయి ఉల్టా ఆమె ఆస్తి కావాలి, ఆమె బంగారం కావాలి అని లొల్లి పెట్టుకుంటున్నారు. అంటే అసలు వాళ్ళు సంపాదించింది కూడా కాదు, వాళ్ళ కష్టార్జితం అది. వాళ్ళ అమ్మ నాన్న సంపాదించిన కష్టార్జితము వీళ్ళు ఇంట్లో కూర్చొని వీళ్ళు ఏం పని చేయక ఇంకా ఆమెకు పెట్టాలి. ఈ వయసులో ఆమెకి తనకు తోడుగా ఉండాలి, ఆమెకి తిండి పెట్టి ఆమెను మంచిగా చూసుకోవాలి. అట్లాంటిది పోయి వీళ్ళే నగల కోసము, ఆస్తి కోసం నాకు కావాలంటే నాకు కావాలని చెప్పేసి అందరు కలిసి కొట్టుకుంటున్నారు. చూడండి ఒకసారి విజువల్స్ లో బండరాయి తీసుకొని కొట్టుకుంటున్నారు. ఇంత దారుణంగా అసలు ఎట్లా తయారవుతున్నారు మనుషులు, అసలు ఏం అర్థం అయితలేదు. ఎప్పుడో ఒకప్పుడు అక్కడెక్కడో నార్త్ సైడ్ అక్కడ జరుగుతుండే ఇట్లాంటి ఘటనలు అనేసి వింటుండే, వార్తల్లో చూస్తుండే. ఇప్పుడైతే పూటకొక దగ్గర బయటకు వస్తున్నాయి. ఏడ చూడండి ఏదో ఒక దగ్గర ప్రతీది ఇలా, అంటే అసలు హత్యలు చేసుకోవడము, ఇలా కొట్టుకోవడము అదంతా ఏదో సింపుల్ మ్యాటర్ లాగా అయిపోయింది. ఉట్టిగానే అరే ఇట్లా సహజంగా ఇట్లా చేసేయచ్చు మనం అనేసి ఇట్లా అసలు ఇంత కూడా భయం లేకుండా తయారవుతున్నారు జనాలు. అసలు ఒకప్పుడు ఏమన్నా అనాలంటే, ఎవరైనా కొట్టాలంటే ఎంత ఆలోచిస్తుండే, అరే ఏమవుతుందో ఏందో అని చెప్పేసి భయపడుతుండే. అట్లాంటిది ఇప్పుడు ప్రాణం తీయడమే చాలా ఈజీ అయిపోయింది అన్నట్టు అయిపోయింది మనుషులకి. అడ్డొస్తున్నారని పిల్లలని, ప్రేమకు అడ్డు చెప్తురని అమ్మాయి అని, ఇవన్నీ ఘటనలు బయటకు వస్తున్నాయి. అసలు ఏమైపోతుంది మనుషులు, అసలు ఏం నేర్చుకుంటారు ఇవన్నీ చూసి? ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ ఇంకా ఎట్లా తయారవుతుంది గీళ్ళ గిట్లుంటే? మనం ఏం చెప్తాం వాళ్ళకి? ఇంత ఘోరమా, ఇంత దారుణంగా ఒక్కసారి చూడండి, వాళ్ళు ఎంత రాయి అంత పెద్ద బండరాళ్ళు ఎట్లా లేవట్టి ఎట్లా పడేసుకుంటున్నారు ఒకళ్ళ పైన. ప్రాణాలు పోతే ఇప్పుడు ఏంది ఆస్తి వస్తుందా? వాళ్ళ ప్రాణం పోతే ఆస్తి కోసం కొట్టుకుంటున్నారు. అందులో ఎవరో ఒకళ్ళు చచ్చిపోతే ఇప్పుడు ఆస్తి వస్తుందా? వాళ్ళు తీసుకొని పోతారా చచ్చిపోయేటప్పుడు ఆస్తిని? ఏం చేసుకోనీకే ఇవన్నీ? ఉన్నప్పుడు ఏదో ఉన్న దాంట్లో తినేసి నిమ్మలంగా బతకడం అనేది మానేసి, ఇప్పుడు ఎట్లాగో నువ్వు సస్తే రేపు ఆస్తి నీ ఎంబడి రాదు, నీ మనుషులే నీ ఎంబడి రాడు. అట్లాంటిది ఈ ఆస్తి కోసం నువ్వు కన్న తల్లిని ఆమెని బి కొడుతున్నారు. ఇంత దారుణంగా ఎందుకు తయారవుతున్నారో ఏమో, అసలు ఏం అర్థమవుతుంది ఈ జమానాలో అసలు ఏమైతుంది? అప్పుడు ఏం కన్న కొడుకులు కొట్టుకొని వాళ్ళ వాళ్ళ అన్నతమ్ముల ఆస్తుల కోసం కొట్టుకుంటుండే. ఇప్పుడు తల్లి ఆస్తి కూడా కావాలి అని చెప్పేసి ఇన్ని గొడవలు ఇవన్నీ బయటకు వస్తున్నాయి అసలు. ఇంకా చూడాలి ఇక రేపు రేపు ఇంకా ఇంకా ఎన్ని ఘటనలు బయటకు వస్తాయో. పిల్లలు పిల్లలు కూడా కొట్టుకునే రోజులు వస్తాయేమో ఇక వీళ్ళని చూస్తుంటే. వీళ్ళు చేసే పనులకు రేపు పిల్లలు కూడా అవే నేర్చుకుంటారు. ఇంకా చూడాలి మన సమాజం ఇప్పటి నుంచైనా బాగుపడుతుందో లేదా ఇంతకంటే అధ్వానంగా తయారవుతుందో.